వారిని కూడా వేదిక వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క పదకొండు సంవత్సరాల కో కన్వీనర్స్ అయినటువంటి శ్రీనివాస్ యాదవ్ గారు, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు, వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఇప్పుడు మనం ఈ యొక్క జ్యోతి ప్రజ్వలనతో
ఒక చెట్టుని మాకే నామే ఏక్ పేడ్ అనే విధంగా.
భారత్ మాతాకి, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
రైట్, ఓకే అన్న, రైట్ అన్న, రైట్ రైట్ ఓకే.
భారత్ మాతాకి, వందే వందే. సురభాసిని సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారత్ భారత్.
డాక్టర్ ప్రకాష్ గారు, అదేవిధంగా మన సైంటిస్టులు వారు కూడా అనేక విషయాలు చెప్పారు. కాబట్టి ఒక రెండు నిమిషాల్లో ఈ సమావేశం పూర్తి చేసుకుందాం. మనకందరికీ తెలుసు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక కాంగ్రెసేతర ప్రభుత్వం పదకొండు సంవత్సరాలు వరుసగా మన దేశంలో పనిచేయడం అనేటువంటిది మొదటిసారి స్వాతంత్రం వచ్చిన తర్వాత జరిగిందనే విషయం మనం చేస్తాం. అంతేకాకుండా మనకు చాలా అనుభవం ఉంది. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు నరేంద్ర మోడీ గారు రాకముందు పది సంవత్సరాలు ఇక్కడ యూపీఏ ప్రభుత్వం ఉంది. సోనియా గాంధీ గారి నేతృత్వంలో, మన్మోహన్ సింగ్ గారి సారథ్యంలో ఏ రకంగా యూపీఏ ప్రభుత్వం పనిచేసిందో మనం చూసాం. పది సంవత్సరాల పాలనలో సుమారు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు, అది టూ జీ స్పెక్ట్రం స్పెక్ట్రం కావచ్చు, కోల్ స్కామ్ కావచ్చు, అనేక రకాల కామన్వెల్త్ గేమ్స్ కావచ్చు, ఆ రకంగా పన్నెండు లక్షల కోట్ల రూపాయలు దోపిడీ జరిగింది. ఆ పది సంవత్సరాలు కూడా రోజు టీవీలో చూసినా, పేపర్లో చూసినా ఏదో ఒక కుంభకోణం గురించి రోజు మరి పత్రికల్లో పతాక శీర్షికలో వచ్చేది. మరి ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పదకొండు సంవత్సరాలు పూర్తయింది.
నరేంద్ర మోడీ గారు అనేక విషయాలు ఇతరత్ర విమర్శిస్తారు, కానీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము కరెక్ట్ ప్రభుత్వమును నరేంద్ర బాంబేలో తీసుకున్న ఏడు నడుస్తున్నటువంటి ట్రైన్లను పేల్చారు ఒకే సమయంలో. తాజ్ హోటల్ మీద పాకిస్తాన్కు సంబంధించినటువంటి ఉగ్రవాదులు అనేక ప్రాంతాల్లో, బెంగళూరు తీసుకున్న, కలకత్తా తీసుకున్న, ఈ రాష్ట్రము ఆ రాష్ట్రం అని కాకుండా అన్ని జిల్లాల్లో పాకిస్తాన్ ఈరోజు అనుకుంటే ఎక్కడ ఏ రాష్ట్రంలో ఏ ప్రాంతంలో ఏ సమయంలో బాంబులు పేల్చారో ఆ శక్తి పాకిస్తాన్కు ఉండేది. అనేక సంఘటనలు కూడా జరిగాయి. ఆ సంఘటనలు జరిగినప్పుడు కూడా మనం ఎవరం కూడా ఆ రోజు స్పందన లేదు. ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు చాలా మాట్లాడతారు, రాహుల్ గాంధీ చాలా మాట్లాడతారు. వాళ్ళ మోహాలకు ఏ రోజైనా ఈ దేశంలో ఉగ్రవాద కార్యక్రమం జరిగినప్పుడు ఏ రకమైన ప్రతిస్పందన ఉండేదా? ఏ ఒక్క రోజు కూడా ఏ రకమైనటువంటి కార్యక్రమం చేసేవాళ్ళు కదా ప్రభుత్వం. ఆ ఒకటి మాత్రం చేసేవాళ్ళు, ఎక్కడైతే బాంబు పేలుడు చనిపోయారో ఆ ప్రాంతానికి వెళ్ళి ఎర్ర గులాబీలు పెట్టి క్యాండిల్ వెలిగించేవాళ్ళు. ఇది ఆ రోజు కాంగ్రెస్ హయాంలో జరుగుతున్నటువంటి ట్రెండ్. కానీ ఈరోజు క్యాండిల్స్ కాదు, మిజైల్స్ వెలిగించి ఈరోజు పాకిస్తాన్ పంపించారు. మనకు వాళ్ళకు తేడా అది. మోడీ గారికి మోడీ గారు వచ్చిన తర్వాత మూడే మూడు సంఘటనలు దేశంలో జరిగాయి.